మధ్య మధ్యనే వస్తుంది సార్, కంటిన్యూగా లేదు.
వెయిట్ చేద్దాం, బ్లడ్ గ్యాస్ కూడా బాగానే ఉంది. ఒకవేళ డిస్ట్రెస్ బాగా ఎక్కువైతే చెప్పండి.
చెప్తా సార్.
నేను ఆ బేబీ ఫోకస్ చేయండి. ఆ ఫస్ట్ బేబీ.
బేబీ ఆఫ్ సృజన ముగ్గురు బేబీలకు జన్మని. బేబీ 2, బేబీ 3.
బ్రెడ్ గిడ్డు తినిపియలే, ఖాళీ పాలే.
పెట్టు, బ్రెడ్ పెట్టు, ఇడ్లీ ఇట్లా పెట్టచ్చు మధ్యాహ్నం వరకు.
జ్వరం బాగుంది.
కొంచెం ఎక్కువ అవుతుందా?
ఆ.
ఇట్లా ఉంది.
నాకు కూడా ఎర్రమైంది, ఇవన్నీ చెప్పాను.
కొంచెం బ్రెడ్ కొంచెం తక్కువ. క్రియేట్ చేస్తారు, ఏమున్నది?
మేడం అదే చెప్తారు. డబ్బులు.
ఏమో. మొన్న 11th కదా, 11వ తారీఖు డెలివరీ డేట్. నేను doctor Sravanthi, consultant gynecologist in Tirumala Nursing Home. గత 37 సంవత్సరాలుగా ఎన్నో వైద్య సేవలు అందిస్తున్న మన తిరుమల నర్సింగ్ హోమ్లో అరుదైన సంఘటన చోటు చేసుకుంది. సృజన అనే మహిళ, చిప్పలపల్లి గ్రామానికి చెందిన మహిళ, ఎమర్జెన్సీగా నొప్పులతో రావడంతో ఆపరేషన్ చేయడం జరిగింది. తల్లి ముగ్గురు పిల్లలకి ఒకేసారి జన్మనిచ్చింది. ముగ్గురు పిల్లలు, తల్లి క్షేమంగా హెల్తీగా ఉన్నారు. ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఇప్పుడు శిశురక్ష హాస్పిటల్లో అబ్జర్వేషన్లో ఉన్నారు. తల్లి కూడా హెల్తీగా ఉంది.
అంటే
ముగ్గురు పిల్లలకి జన్మనిచ్చింది. అందులో ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ముగ్గురు పిల్లలు హెల్తీగా ఉన్నారు.
అంటే
ముగ్గురు పిల్లలకి సృజన అనే మహిళ ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చింది. దీన్ని మెడికల్ టర్మినాలజీలో ట్రిప్లెట్స్ అంటారు. ఇది అరుదైన సంఘటన. మన తిరుమల నర్సింగ్ హోమ్లో జరగడం నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను.
నేను డాక్టర్ శ్రీకాంత్, ఇక్కడ consultant anaesthetist and intensivist in Tirumala nursing home. Tirumala nursing హోమ్లో ఒక అరుదైన సంఘటన జరిగింది. అది ఒక తల్లి సృజన అనే ఒక ప్రెగ్నెంట్ ఉమెన్, ఆమె ముగ్గురికి జన్మనిచ్చింది. దాన్ని శస్త్రచికిత్స చేసి ముగ్గురిని డెలివరీ చేసింది డాక్టర్ శ్రవంతి. ఇప్పుడు ఆ ముగ్గురు పిల్లలు అండ్ తల్లి ఆరోగ్యంగానే ఉన్నారు. ముగ్గురు పిల్లల్లో ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లవాడు. వాళ్ళు సిద్దిపేట పీడియాట్రిక్ హాస్పిటల్లో అబ్జర్వేషన్లో ఉంచారు. అండ్ ముగ్గురి బరువు 1 కేజీ 400 గ్రాములు. ఇది అరుదైన డెలివరీ. ఇది 10,000 మంది మదర్స్లో ఒకరికి జరుగుతుంది. ఇప్పుడు అది శస్త్రచికిత్స అయ్యి తల్లి పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారు.
ఇక్కడ ముగ్గురు అని చెప్పారు, బాగున్నారు అని చెప్పారు. బాగుర్రు ఇప్పుడు. మేడం కూడా బాగా సపోర్ట్ చేసింది, చాలా మంచిగా చేసింది, టైంకి చేసింది. బాగా అనిపించింది హాస్పిటల్లో. బాగుంది, బాగా అనిపిస్తుంది. ముగ్గురు బాగున్నారు, బాగా అనిపిస్తుంది.